చెప్పనా?
Okay sir.
ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో మాకు ఒక సమాచారం వచ్చింది. ఉయ్యాలవాడ గ్రామ శివారులో ఉన్నటువంటి గోల్డెన్ కేఫ్ దగ్గర కొంతమంది వ్యక్తులు ఈ ఆల్ఫాజోలంను యూజ్ చేస్తున్నారు, నిషా కొరకు థమ్సప్లలో కలుపుకొని తాగుతున్నారు, అదేవిధంగా ఎక్స్చేంజ్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. అట్టి ఇన్ఫర్మేషన్ మీద అట్టి ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఐ నాగర్ కర్నూల్ గారు మరియు సిబ్బందిని పంపేయడం జరిగింది. పంపించినప్పుడు అక్కడ ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని చెక్ చేసినాం. చెక్ చేస్తే వాళ్ళ దగ్గర సుమారు ఒక ఇరవై ఆరు గ్రాముల నిషిద్ధ ఆల్ఫాజోలం, అదేవిధంగా రెండు ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఎవరని విచారణ చేసినప్పుడు వంగ ఆంజనేయులు గౌడ్ ఖానాపూర్, అదేవిధంగా గార్లపాటి పురుషోత్తం గౌడ్ లింగసానపల్లి బిజినపల్లి మండలం, వీళ్ళిద్దరు కూడా బిజినపల్లి మండలానికి చెందిన వాళ్ళు. అదేవిధంగా గుల్లోలు సాయిరాం చర్ల తిరుమలాపూర్ తాడూరు మండలం, మైలా శివశంకర్ ఉయ్యాలవాడ గ్రామానికి చెందిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఈ వంగ ఆంజనేయులు గౌడు, గార్ల పురుషోత్తం గౌడ్ ఇద్దరు కూడా కళ్ళు డిపో నడుపుతారు. వీళ్ళు యాక్చువల్గా నర్సన్ గౌడ్ అని చెప్పేసి అలంపూర్ అయిన చెందినటువంటి వ్యక్తి దగ్గర ఈ ఆల్ఫాజోలం పర్చేజ్ చేసినామని చెప్పి చెప్పినారు. మరి వీళ్ళిద్దరిని మనం కస్టడీకి తీసుకొని ఈ ఇరవై ఆరు గ్రాముల యొక్క ఆల్ఫాజోలంను సీజ్ చేయడం జరిగింది. మెయిన్ ఆల్ఫాజోలం సరఫరా చేసినటువంటి నర్సన్ గౌడ్ అనే అతను అబ్స్కాండింగ్ నుండు, అతను కూడా త్వరలో పట్టుకొస్తాం. అదేవిధంగా వీళ్ళిద్దరేమో థమ్సప్లో కొంచెం కలుపుకొని తాగటానికి ఈ గంజాయి దొరుకుతలేదు, ఈ మధ్యలో గంజాయి దొరుకుతలేదు అని చెప్పేసి గంజాయి బ్యాచ్ ఇదంతా దొరుకుతలేదని ఆల్ఫాజోలం దొరుకుతుంది ఈయన అమ్ముతాడని చెప్పేసి కొంచెం అంతా ఒక గ్రాము రెండు గ్రాములంతా కొనుక్కొని అలా కలుపుకొని తాగడానికని ప్రయత్నం చేయడానికి వచ్చారు. వాళ్ళని అందరినీ కూడా పట్టుకొని ఈరోజు అరెస్ట్ చేసినాం. అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం.